Hi friends, welcome to ismart shalu vlogs. అందరూ బాగున్నారు? చాలా చాలా బాగున్నాము. ఈరోజు తమ్ముడు మొన్న సీతాఫలాలకి వెళ్ళింది కదా, మొత్తం పండ్లు అయిపోయినాయి. చూద్దాం ఒకసారి. ఓకేనా? చూడలేదు, ఓన్లీ ఒకటి అయింది. చూద్దాం ఇంకెన్ని పండ్లు అయినా చూద్దాం.
కవర్ ఎత్తుకొని రైట్కి రా లైటింగ్లకి.
అని రసం కారుతుంది, కొబ్బరి మొత్తం మెత్తగా అయిపోయినాయి.
రసం కారుతుందా? అయ్యో, ఆ రోజు శైలు తమ్ముడు అంటే నిన్న కాక మొన్న, ఇవాళ గురువారం కదా, మంగళవారం అనమాట. మంగళవారం కదా, మంగళవారం తెచ్చింది కాయలు.
మంగళవారం.
అన్నయ్యనే
కొంచెం అయింది మామూలుగా.
ఎన్ని పనులు అయినాయని చెప్పేసి మెల్లగా ఒత్తి చూసి పెడదామని పక్కకి తీసుకుని శైలు అట్లే సంచిలో పెట్టేసినాం. తీసుకొచ్చి దేవుని గుడి కింద పెట్టేసినాము. కొద్ది కొద్ది మెత్తగా అయినాయి కదా,
పండ్లు కాలే కానీ కొంచెం అయినా అంతే. రేపైతే మొత్తం అవుతాయి.
ఈవినింగ్ వరకైనా లేకపోతే రేపు మార్నింగ్ వరకైనా అయితే. ఇప్పుడు పండు తినేటివి ఎన్ని అయినా అది తీసి పెట్టు ఫస్ట్.
పండ్లు అయినాయి.
దగ్గరికి రా, దగ్గర దగ్గర మెరిస్తే మెరుపులరా అని.
సూపర్ ఉంది ఇది. ఇది ఒక్కటి పండు
మెత్తగా జర దూరం పెట్టు. చిన్నోడు కూడా వస్తున్నాడు చూడు.
ఇసుకపోయింది పండు ఇది.
ఓకే ఓకే, సైడ్ పెట్టేసి. పూజ మమ్మీ అక్క వద్దంటుందా? మా పెద్దోడు చూడండి, మా చిన్నోడు ఏమైనా చేయకూడని పని ఏమైనా చేస్తే కదా దు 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 అంటాడు. చెల్లికి చెప్పు మమ్మీ.
ఫస్ట్ అయితే తెంపేసింది కాలంతా మంచి మంచి లేవు. ఇది కూడా పండు అయిపోయింది.
పెట్టు పెట్టు, మంచిగానే ఉన్నాయి పెట్టే, బంగారులాగా ఉన్నాయి కాయలు. మూడు అయినాయి ఈ పండ్లు ఇప్పటికి అడిగి తినేటివి.
ఇది రేపు పెట్టేది.
రేపు అయ్యేటి ఈ దాంట్లోనే పెట్టేసి మళ్ళీ రేపు ఒత్తుకున్నాం. కానీ
దీన్ని పెడితే
ఇప్పుడు తినేటి సైడ్కి పెట్టు.
కొంచెం అయ్యింది.
అయితే సైడ్కి పెట్టేసేదాన్ని. మీ వీడియో తీసిన కదా. పూజశ్రీ ఏం చేస్తున్నావురా? మమ్మీ ఏం చేస్తున్నారా? పూజ పూజ పండు, పూజ పండుగ పెద్ద పండు కావాలంట. చేతికి దొరుకుతలేదు అది,
చాలా అవుతాయి ప్రతి
చేతికి అందుతలేదు కదా మమ్మీ నీకు అది.
చాలా పడతాయి ప్రతిరోజు తక్కువ.
రేపు ఎక్కువైతే కదా, రేపు ఆల్మోస్ట్ సగం మాగిపోతాయా.
ఇది
అమ్మ లేపింది ఒక చేతన. జా మమ్మీ చెల్లిని చూపిస్తాను జా.
ఇది పట్టుకో జాగ్రత్త, ఇది పట్టుకో.
బంగారు తల్లి, ఒరే బంగారు తల్లి ఏం చేస్తున్నావురా? అరే అబ్బా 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 అబ్బా.
సంచిలో తెంపుకొచ్చి అట్లే పెట్టినాను. సంచి అంటే మామూలుగా అయితే ఒక మూలకి మంచి కింద ఒక గోను మెత్తగా అయింది చూసొద్దు, ఒక గోన బట్ట లేదంటే ఏదైనా దుప్పట్టైనా పెట్టేసి మంచిగా పెడితే ఇంకా మంచిగా పండు అయితే. మేము అట్లా సంచిలో పెట్టడం వల్ల అన్నీ కాలేదు, లేదంటే ఇప్పటివరకు చాలా వరకు పండు అయిపోతుండే. అక్కడ పెడుతుంది శైలు.
వా
టీమామి హాయ్ చెప్పు. ఇట
బసంగా తినని చెప్తుంది.
పలిగిపోయింది కదా, సైడ్కి ఎటు ఏం కాదు.
ఏదో వాన పడుతున్నట్టుంది.
చినుకులు పడుతున్నాయి, చల్ల గాలి పెడుతుంది బైక్ మీద వేసి ఇప్పటిదాకా.
ఏ పండు చల్లగా పెడుతున్నా బయటకు వస్తే. అయిపోయినాయి
పూజేశ్వరి ఓం చేస్తున్నావురా?
అయిపోయినాయి.
సంచి తీసే, సంచి తీసి సైడ్కి పెట్టేసి.
ఏడు 7 పండ్లు ఉన్నాయి అంతే.
కాయలు ఉన్నాయి సంచిలా? మొత్తం ఆడ సైడ్కి పెట్టి వస్తుందా ఎన్నో చూపుతాం. ఇప్పటిదాకా పుట్టినాలు నోట్లో పెడితే ఉమ్మిస్తుంది మా పండుగాడు. శైలు మీ దోస్తు బిర్యానీ తినొచ్చా అని కామెంట్ చేసింది, మటన్ బిర్యానీ తినొచ్చా అని కామెంట్ అంటున్నాను, వాట్సాప్ మెసేజ్ చేసింది.
ఆపరేషన్ మనిషి అట్లా ఆపరేషన్ మనిషి లాగా ఉంది. ఇంతకు చికెన్ తినొచ్చా అంటే చేపలు తినొచ్చా అంటది.
ఇంకా అంతే, తెలియక డౌట్లు అడుగుతారు, దాన్నే ఉందిలే కానీ.
ఫస్ట్ టైం కదా ఇప్పుడు అట్లా బావా.
అవి ప్లేట్లో తీసుకో, పండ్లను ప్లేట్లో తీసుకో చూపిద్దాం తినే దాంట్లో కాడికి. మా చిన్నోనికి వదిలిపెడితే చాలు ఇంకా ఆడుకుంటూనే ఉంటారు దాంట్లో. పూజ పండు ఏం చేస్తున్నారా? అరే పాయరా, ఎన్ని పనులు అయినాయి
ఏడైంది?
ఏడా ఇప్పుడు సరిపోతాయిలే. అమ్మ లావుది కూడా పని అయిందా? కొంచెం గట్టిగా ఉన్నట్టువి, కొంచెం గట్టిగా ఉంటే సైడ్ కట్టేసేయి, మెత్తగా ఉంటేనే పెట్టు తినేసేద్దాం ఇప్పుడు, లేకపోతే అన్నీ తినేసేద్దాం.
ఇంకోటి కట్టాను. అన్ని మెత్తగానే ఉన్నాయి, తినకంటే అయిపోతుంది.
ఇంకా అయిపోయి ఇంకా తీసి ఇక్కడ పెట్టే దగ్గరికి పెట్టు. పండు నువ్వు పట్టుకోపోరా, నిన్ను ఫోటో తీస్తా పోరా, పోరా బంగారం.
దామా జిబ్బు కదా
ఇక్కడ మళ్ళీ మమ్మీ, ఇక్కడ మళ్ళీ చూద్దాం బంగారు తల్లి. అది చూడండి, ఇవాళ అవన్నీ పనులు అయినాయి, వాటిని తినేస్తాం మేము ఇప్పుడు. మరి చిన్నోడేమో కింద కాయలు పట్టుకుని ఆట పెట్టుకుంటే చేయలేడు.
పండు నువ్వు నీకు కావాలా? కింద పడతాయి, కింద పడతాయి, కింద పడుతుంది. లావుపాడు పండ్లమ్మా పండ్లు. అమ్మ మమ్మీ, అమ్మ మమ్మీ, అరే పండ్లు బోల, పండ్లు బోల వెళ్తాడు కొంచెం అయితే.
పండు కావాలి, పెద్దగా అవుతుంది. నేను ఒక ఈగడ పెట్టిన మళ్ళా
ఇక ఈడ పడ్డది చూడు ఒకటి మెత్తది. కాల్కాడ కాల్కాడ.
అని ఈ చూడు తిన్నావు రేపటి మంచిగా అవుతుంది.
ఉన్నాను పట్టు, తర్వాత చూసుకుందాం. రేపన్నా సాయంత్రం అయినా ఎప్పుడైనా అవుతుంది. ఈ మెత్త అవుతుంది తిన్నా ఇప్పుడు. ఓ పండు ఇగో ఇది కూడా కదా. ఇదే కొబ్బరికాయ తీసుకో, తీసి సంచులు వేసే.
పూజ
ఇంకా
ఇంకా ఫోటో తీసిన హైట్గా.
ఇంకా ఇది పండ్ల కాడికి పెడతాం ఇప్పుడు. ఇంకా
పూజ
మెల్లగా మళ్ళీ మెల్లగా డ్యామేజ్ అవుతాయి మళ్ళీ కాయలు. కాయకు కాయకు తగిలి కొంచెం గట్టి తాకితే కొంచెం నలుపు వస్తుంది అనమాట కాయ మీద.
నలభై అయినాయి
కొంచెం నలుపు వస్తుంది. లేదంటే అంటే మనం జర నలపకుండా కాయను అట్లే జాగ్రత్త తెస్తే కనుక తెల్లగా ఉంటాయి అన్నమాట.
దుప్పట్లు అంటే మంచిగా పోతాయి. దుప్పట్లు వేసి దుప్పటి వేసి పెడితే తెల్లగా ఉంటాయి కాయలు.
తెల్లగా ఉంటే కూడా తొందరగా మాగిపోతాయి. ఇప్పుడు కానీ ఇలా దుప్పటి తీసి మంచిగా పెట్టాలి కానీ రేపటి వరకు చాలా వరకు పండు అయిపోతాయి.
ఇలాంటి మొత్తం అన్ని పండుగ గేట్లు ఇట్లా ఎర్ర ఎర్ర మొత్తం పండుగ.
మళ్ళీ ఇదే సంచులు వేసేస్తున్నాము. ఒకటేసారి ఎక్కువ అయితే తినలేము కదా, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని పండ్లు కావాలని చెప్పేసి
ఇది సూపర్ ఉంది పండు.
పెట్టేసి సాయంత్రానికి అయిపోతే ఏం లోపల పెడతాం. అది లోపల వేయకు, పైన దాన్ని సాయంత్రం వచ్చి చూద్దాం.
ఇది ఎప్పుడు పట్టచ్చు వాళ్ళని, ఎప్పుడు పట్టచ్చు. అది ఇప్పుడే పిసి పిసి ఇప్పుడే పడుతుంది.
అయితే లోపల పెట్టకు, దాన్ని సైడ్కి పెట్టేసి దాన్ని బంద్ చేద్దాం, సాయంత్రం అయినా చేద్దాం. ఇది కూడా కాయనే. ఇవన్నీ కూడా కింద పెట్టేసిన.
అని ఇంకా పండు దాంట్లోనే వేసిందా?
నీ కాలు కిందనే
ఏమో పండు దాంట్లో మళ్ళీ మాది ఎంత అయిపోయిందని అనుకుంటే
కానీ
ఫస్ట్ లేదు.
యాదో దొరికింది తినేసాయి. అమ్మో చిన్నోడు వచ్చి చించేస్తాడు చూడు, కాయలా కాట పెడతాడు కాడ.
వద్దురా వద్దురా
స్టాండ్లో వేయండి చిన్నోని.
అనే అదే ఎట్టున్నారు నువ్వు ఎట్టున్నారు?
బిచ్చలేని పెట్టే. ఈ లావు పండు తీసుకోవద్దా, దాంట్లో బిచ్చలు ఉంటాయి ఎక్కువ. అది సైడ్కి పెట్టేసి నేను తింటా ఇక్కడికి. ఈ లావు పండు తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో.
పూజ
పూజ మమ్మీ ఆవు మమ్మీ, అమ్మకి బెల్ల పెద్ద దావురా.
ఇది పట్టు ఇది పట్టు.
గిచ్చలేని చూసి పెట్టు. వావ్,
ఎట్లా చేస్తుంది చూడు, ఎట్లా చేస్తుంది చూడే.
గట్టిగా గట్టిగా పట్టుకోవాలి. మమ్మీ వద్దు, ఆవురా.
పూజ పూజశ్రీ ఫస్ట్ పడుతున్నా. పూజ ఇట్లా ఇవేనా
మే ఓ మమ్మీ చూడు చూడు.
బావా? రేపైనా 20 పండు.
అంతేనే అయితే నాటే తింటూనే ఉండాలి.
బీసీ వస్తలేదండి.
ఓమ్మా, ఓ బంగారు తల్లి.
చూడు అన్ని బిచ్చలు ఉన్నాయే. గుచ్చు
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తం అయితే పండ్లు ఉన్న పండ్లు తినేసేస్తాము. పిల్లలకి అయ్యే నోట్లో పెట్టుకున్నది, అది నోట్లో పెట్టుకునే తీసేయాలి. ఉంది మమ్మీ, వేరే పెడుతుంది మమ్మీ, బెల్ల పెడుతుంది మమ్మీ, అది తీసేయొద్దు. పిల్లలకి ఆ గింజ కాకుండా వేరేది ఉంటుంది చూడండి, గింజ లేకుండా ఉంటుంది చూడండి, అది పెడితే మింగేసినా ఏం కాదు. గింజ పెట్టేసినా అనుకోండి ఉంచరు కదా వాళ్ళు, మింగేసేస్తారు. అయినా కూడా పర్లేదు, మోషన్లో వచ్చేస్తుంది, కానీ అంత రిస్క్ ఎందుకు. మేము చిన్న అంటే చిన్నగా ఉన్నప్పుడు మా అక్క పిల్లలు, మా చెల్లెల పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు
చూసినా నేను ఇంట్లో డాడీ కనిపించుకొని వస్తుంది.
చూడండి మా చిన్న తల్లికి నా మీద ఎంత ప్రేమ, మా పెద్దోడికి. వాళ్ళమ్మ ఒకటే పెద్ద పండు తింటుందని చెప్పేసి నా దగ్గర ఇచ్చిస్తాను ఇచ్చే పెద్ద పండు. పండు కదా మమ్మీ. మా అక్క పిల్లలు మా చెల్లెల పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు గింజలు గింజలు మింగేసేసి మోషన్లో మొత్తం బయటకు వచ్చేది.
మనే
మింగినా నష్టమేం లేదు, కాకపోతే ఎందుకులే అని చెప్పేసి అంతే ఇక. కిక్కువా? సరే మమ్మీ బాయ్ చెప్పమ్మి, ఇంకా బాయ్ చెప్పు, మనం పండు తిందాం.
ఏదిరా మంచిగా ఉంది దవరికిరా.
బంగారు తల్లి బాయ్ చెప్పురా.
ఇంకా నాన్న బిచ్చలేదు దవరికిరా.
అంతే అంతే.
బిచ్చలేదు చూడ
పండండి పండండి, అట్లా కదంట.
వచ్చింది నాకు కొంచెం.
ఇక ఈమె కట్టు, ఈమె కట్టు. Okay friends, thank you so much. Bye చెప్పేసి.
Okay friends, bye bye, thank you so much. Video మా ఇంట్లో స్పెషల్ పండు తింటున్నాం మేము.
<laughs>